దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రేమైన సహోదరి సహోదరులారా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ ప్రేమవందనాలు తెలియచేస్తూ ఆయన వాక్యమే సత్యము అనే ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినాలలో మనము దైవ గ్రంథంలో నుండి రాజుల రెండవ గ్రంథం ఐదవ అధ్యాయంలో ఉన్న సంగతులను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు వాక్య భాగం రాజుల రెండవ గ్రంథం ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి చదువుకుందాం. ఇశ్రాయేలు రాజు తన వస్త్రమును చింపుకొనిన సంగతి దైవజనుడైన ఎలీషాకు వినబడినప్పుడు అతడు, నీ వస్త్రములు నీవెందుకు చింపుకొంటివి? ఇశ్రాయేలులో ప్రవక్త ఒకడున్నాడని అతనికి తెలియబడినట్లు అతని నా యొద్దకు రానిమ్ము అని రాజునకు వర్తమానం చేశాను. నయమాను గుర్రములతోనూ రథముల రథముతోనూ వచ్చి ఎలీషా ఇంటి ద్వారము ముందర నిలిచి ఉండగా, ఎలీషా, నీవు యొర్దాను నదికి పోయి ఏడు మార్లు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడవగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపాను. అందుకు నయమాను కోపం తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగం మీద రోగముగా ఉన్న స్థలం మీద ఆడించి కుష్ఠరోగమును మాన్పునని నేను అనుకుంటిని. దమస్కు నదులైన అబానాయును పర్పరును ఇశ్రాయేలు దేశంలోని నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా? వాటిలో స్నానము చేసి శుద్ధి నొందలేనా అని అనుకొని రౌద్రుడై తిరిగి వెళ్ళిపోయెను. అయితే అతని దాసులలో ఒకడు వచ్చి, నాయనా, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చేయమని నియమించిన ఎడల నీవు చేయకుందువా? అయితే స్నానము చేసి శుద్ధుడవు కమ్మను మాట దానికంటే మేలు కాదా అని చెప్పినప్పుడు అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహం వలనే అతడు శుద్ధుడాయెను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చదువుకున్న వాక్య భాగము మీరే మాకు తేటగా వివరించి బోధించండి. ఇందులో ఉన్న సత్యాలు, భావాలు మీరే మాకు తేటపరచండి. మేము వాటిని గ్రహించుకొని గైకొని వాటి చొప్పున నడుచుకునే కృప మాకందరికీ మీరే దయచేదురని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో స్తుతులు చెల్లించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో దైవజనుడైన ఎలీషా ఇశ్రాయేలు రాజు వస్త్రాలు చింపుకునిన సంగతి విని, ఇశ్రాయేలులో ప్రవక్త ఒకడున్నాడు, అది అతనికి తెలియబడినట్లు అతన్ని నా యొద్దకు పంపండి అని రాజుకి ఎలీషా వర్తమానం పంపాడు. ప్రియులరా, ఇక్కడ ఎలీషా ఏమంటున్నారు అంటే, ఇశ్రాయేలులో ప్రవక్త ఒకడున్నాడు, ఇశ్రాయేలులో ప్రవక్త ఒకడున్నాడు. ఇక్కడ మీరు గమనించండి, ఆనాడు ప్రవక్తలు చాలామంది ఉన్నారు కానీ నిజ ప్రవక్తలు లేరు. అక్కడ మాత్రమే ఉన్నాడు ఆయన ఎలీషా. ఇశ్రాయేలులో దేవుడు ఉన్నాడు, దైవజనుడు ఉన్నాడు. ఈ సంగతి రాజుకు తెలియాలి. రాజు బట్టలు చింపుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్వు చేయలేనిది దేవుడు చేస్తాడు. కాబట్టి నువ్వు బట్టలు చింపుకో అక్కర్లేదు, నువ్వు తల్లడిల్లిపోవాల్సిన అవసరం లేదు, కలవరపడవలసిన అవసరం లేదు, ఆందోళన పడవలసిన అవసరం లేదు. దేవుడు ఉన్నాడు, నువ్వు తెలుసుకోవాలి. దేవుడు ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకున్నప్పుడు మనము కలవరపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే సమస్య ఎంత గొప్పదైనా, ఎంత జటిలమైందైనా మనం దేవుని దగ్గరికి తీసుకొస్తే దేవుడు దాన్ని పరిష్కరిస్తాడు. అందుకని దైవజనుడైన ఎలీషా ఇశ్రాయేలు రాజుకి వర్తమానం పంపించి, నువ్వు బట్టలు ఎందుకయ్యా చింపుకుంటావు, అతన్ని నా యొద్దకు పంపించు అని వర్తమానం పంపినప్పుడు నయమాను అతడు సైన్యాధిపతి కాబట్టి చాలా హడావిడిగా, ఆర్భాటంగా గుర్రాలతో రథముతో ఆయన వచ్చి ఎలీషా ఇంటి ముందు నిలబడ్డాడు. అయితే ఎలీషా తన దూత చేత ఒక మాట చెప్పి పంపించాడు. ఏమిటంటే, నీవు యొర్దాను నదికి పోయి ఏడు మార్లు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై నువ్వు శుద్ధుడవగుదు అని అతనితో చెప్పడానికి ఒక దూతను పంపించాడు. ఎలీషా అతడు బాగుపడాలంటే ఏం చేయాలో చెప్పాడు, అంతే. అది చేయడమే. ఎవరు చెప్పారు, ఏం చెప్పారు అది నీకు అనవసరం. నీవు శుద్ధుడు అవ్వాలనుకున్నావా, నువ్వు బాగుపడాలనుకున్నావా, నువ్వు ఆయన చెప్పింది చేయడమే. యోహాను సువార్త రెండవ అధ్యాయంలో పెండ్లి విందులో ద్రాక్షారసం ద్రాక్షారసం అయిపోయినప్పుడు ప్రభు తల్లి మరియా అక్కడున్న పరిచారకులతో ఒకే ఒక్క మాట చెప్పిందండి, ఆయన మీతో చెప్పింది చెయ్యండి, ఇంకంతే, ఇంకేమి లేదు. ఆయన ఏదైతే మీతో చెప్తాడో అది చేయటమే. నీ లోటు తీరాలా, నీ కష్టం తీరాలా, నీ బాధ నీ బాధలు తీరాలా, నీ సమస్యలు పరిష్కారం అవ్వాలా, ఏదైనా సరే నువ్వు ఆయన చెప్పింది చెయ్యాలి, అంతే. ఇంకంతగాని ఏమి చేయక్కర్లా. నయమానుకు ప్రవక్త అయిన ఎలీషా ద్వారా దేవుడు సెలవిచ్చిన మాట ఏంటంటే, నీవు యొర్దాను నదికి పోయి ఏడు మార్లు నువ్వు స్నానం చేసి శుద్ధుడు అవ్వు అన్నాడు. అంటే చెయ్యాలి, ఇంకంతే, ఇంకేమి లేదు. ఇక్కడ నయమాను అనుకున్నాడంట, ఏదో అనుకుని వచ్చాడంట. ప్రియులారా గమనించండి, ఏమనుకుని వచ్చాడు? నేను అక్కడికి వెళ్ళగానే ఆ ప్రవక్త నా యొద్దకు నా దగ్గరకు వచ్చి ఆ రోగముగా ఉన్న ఆ స్థలం మీద చెయ్యిలా ఎట్టేట అని బాగు చేస్తాడు అని అనుకున్నాను అంటున్నాడండి. నువ్వు అనుకున్నట్టు నేను అనుకున్నట్టు ఆయన చేయడు. నీకేం కావాలి? నువ్వు బాగుపడాలి, నువ్వు స్వస్థత పొందాలి, నీ కష్టం తీరాలి. నీకు నీకు ఎలా చేస్తే నీకెందుకు, ఏం చేస్తే నీకెందుకు? నువ్వు అనుకున్నట్టు చేస్తేనే నువ్వు చేస్తావా? ఆయన నువ్వు అనుకున్నట్టు చేయడు, నేను అనుకున్నట్టు చేయడు, ఆయన అనుకున్నట్టు చేస్తాడు. ప్రియులారా గమనించండి, దేవుడు తన చిత్తానుసారంగా తన సమయంలో తన ఇష్టానుసారంగా తన విధానంలో ఆయన పనిచేస్తాడు, అంతే. నీకు కావాల్సింది ఏదో అది నీకు చెప్పు, అంతే. నువ్వు శుద్ధుడవు కావాలని వచ్చావు, నువ్వు బాగుపడాలని వచ్చావు, కాబట్టి నువ్వు ఆయన చెప్పింది చెయ్యి. చాలామంది దేవుని దగ్గరకు వస్తారు కానీ ఏదో అనుకుని వస్తారండి. నువ్వు అనుకున్నట్టు ఆయన ఏం చేయడు. కొంతమంది దేవుని మందిరానికి ఆర్భాటంగా వస్తారు. వచ్చిన వెంటనే సేవకుడు ఎదురెళ్ళి వాళ్ళకి ప్రత్యేకంగా స్వాగతం చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి కుర్చీ వేసి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి కాసేపు పొగడి ఈ ఇటువంటివన్నీ కోరుకునే వాళ్ళు ఉన్నారు సంఘానికి వచ్చేవాళ్ళు.
నువ్వు అటువంటి కోరికలతో రాకూడదు. నువ్వెందుకు వచ్చావు? నీ సమస్య ఏదో నువ్వు చెప్పుకో, దానికి ఫలితం ఆయన ఇస్తాడు అని నమ్ము, అంతే. నువ్వు చెప్పుకోవడం, కూర్చోవడం అంతే. నువ్వు అనుకున్నట్టేం జరగదు అక్కడ. నువ్వు అనుకుని అసలు రావద్దు, అసలు అనుకుని రావద్దు. ఇది రెండు మనసులు కలిగినటువంటి పరిస్థితి. రెండు మనస్సులు, ద్విమనస్కులు అంటారు వీళ్ళని. ఇటువంటి వాళ్ళకి ఏమి దొరకదని యాకోబు పత్రిక చెప్పాడు. దొరుకుదని దొరుకుద్ది అని కూడా అనుకోవద్దు అన్నాడండి. అసలు తలంచొద్దు, నాకేదో చేస్తాడు అని నువ్వు తలంచొద్దు. ఎందుకంటే నీకు రెండు మనసులు, నీకు ఒకటే మనసు ఉండాలి. దేవుని దగ్గరకు వచ్చేవాడు ఆయన దేవుడు, ఆయన నా అవసరత తీరుస్తాడు కాబట్టి ఆయనకు నా అవసరత చెప్పుకుంటే నా అవసరత తీరుస్తాడు అంతే. ఆయన ఎలా తీరుస్తాడు, ఎప్పుడు తీరుస్తాడు, అది ఆయన ఇష్టం. అది ఆయన చిత్తానికి వదిలిపెట్టాలి. అందుకనే నీ చిత్తమైతే అని ప్రార్థన చేయాలి మనం. నీకు ఇష్టమైతే, ఆ కుష్ఠరోగి అన్నాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యి. నువ్వు శుద్ధుడు అవ్వాలంతే, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయి అన్నాడు. నాకు ఇష్టమే అన్నాడు ఆయన, చేశాడు. ఆయనకి ఇష్టమైంది చేశాడు అంతే. దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు విరిగి నలిగిన హృదయంతో దేవుని ఎదుట నిన్ను నువ్వు తగ్గించుకుని వచ్చి నువ్వు వేడుకోవాలి తప్ప, నేను అలాగనుకున్నాను, నేను ఇలాగనుకున్నాను, అలా చేస్తాడు అనుకున్నాను, ఇలా చేస్తాడు అనుకుని వస్తే నీకేం పనవు. ఈయన అనుకున్నాడట, కానీ ఆయన అనుకున్నట్టు ఆయన చేయలేదు. అందుకని ఏమంటున్నాడు, దమస్కు నదులైన అబానాయును పర్పరును ఇశ్రాయేలు దేశంలోని నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా? వాటిలో స్నానము చేసి నేను శుద్ధి నొందలేనా అనుకున్నాడు. ఇంకోడు కూడా అనుకున్నాడంట, మా దేశంలో యోర్దాను నది కంటే కూడా శ్రేష్టమైన నదులున్నాయి, ఆ నదుల్లో మునిగితే నేను శుద్ధుని కాలేనా, ఈ యోర్దాను నదిలోనే నేను ములగాల అని అనుకున్నాడంట. చూడండి, నువ్వు అనుకోవద్దు ఏమీని, నువ్వు అనుకున్నట్టు దేవుడు చెయ్యడు, ఆయన అనుకున్నట్టు చేస్తాడు. కాబట్టి ఆయన ఏది చెప్పాడో అది చెయ్యి. ఇంకింతేనండి, ఎవరికైనా ఇంతే. ఈయనేమనుకుంటున్నాడంటే, ఆ నదిలో ములగమన్నాడు కదా, మా దేశంలో ఉన్నాయి కూడా నదులే కదా అంటున్నాడు. ఇక్కడ చూడండి ప్రియులారా, నదిలో మొన్న ములగమన్నది వాస్తవమే. నదిలో ఎక్కడున్నా నీరే ఉంటుంది. అయితే నదిలో ఏమీ లేదు ఇక్కడ.
కొంతమంది నదుల్ని నమ్ముకున్నారు. ఫలానా నదిలో, ఫలానా స్థలములో, ఫలానా రోజున మునిగితే నా పాపాలు పోతాయని విశ్వాసులు కూడా ఉన్నారు కొంతమంది. అంటెందుకు యోర్దాను నదిలో బాప్తిసం పొందొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నదిలో ఏముంటుందండి? నదిలో నీరే ఉంటుంది. నీటికి పాపాలు తీసే శక్తి ఏమీ లేదు. నీరు దాహం తీరుస్తుంది, శుభ్రపరుస్తుంది, అంతే తప్ప పాపాలు తీసే శక్తికి నదులకు ఏమీ లేదు. దమస్కులో ఉన్న నదులైనా, ఇస్రాయేల్ దేశంలో ఉన్న నదులైనా, భారతదేశంలో ఉన్న నదులైనా నీరే ఉంటుంది. అయితే నదిలో మునిగి ఏడు సార్లు మునిగి శుద్ధుడు కమ్మన్నాడు అని అంటే నదిలో ఏమీ లేదు, దేవుని మాటలోనే ఉంది. దేవుని మాటకు విధేయత చూపిస్తే ఆ మాటే ఆ మాటే నిన్ను శుద్ధునిగా చేస్తుంది, ఆ మాటే నిన్ను రక్షిస్తుంది. ప్రభు అన్నాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నశింపగా నిత్య జీవం పొందుతాడు అని. ఆయన మాట అంతే. దేవుడు ఎలీషా ప్రవక్త ద్వారా నయమానుకు చెప్పిన మాటకు విధేయుడైతే, కుమారునికి విధేయుడైన వాడు నిత్య జీవం గలవాడు, అవిధేయుడైతే అతడు ఉగ్రత పాలవుతాడు. విధేయత అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. విశ్వాసము, విధేయత, విశ్వాసము, విధేయత. విధేయతకు ముందు విశ్వాసం. విశ్వాసము అంటే దేవుని మాటను నమ్మాలి. ఇప్పుడు ఎలీషా ద్వారా చెప్పిన, ఏలియా ద్వారా చెప్పిన, మరొక ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు ఎవరు చెప్పినా కానీ అది దేవుని మాట అని గుర్తెరిగి ఆ మాటను నువ్వు నమ్మాలి. నమ్మాలి. నువ్వు నమ్మినప్పుడు దానికి విధేయత చూపిస్తావు. నమ్ముట, నమ్మిన దానికి లోబడుట, ఇదే ఇక్కడ చేయాల్సింది. ఇందులోనే ఉంది. నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమే. ఆయన ఏదైతే చెప్పాడో అది నమ్మటం, దాని ప్రకారం నువ్వు చేయటమే, దీన్నే విశ్వాసం అంటారు. నేను నమ్ముతాను, నేను లోబడను అంటే అది విశ్వాసం కాదు. విశ్వాసము ప్లస్ విధేయత, ఈ రెండు కలిపితేనే విశ్వాసం. కొంతమంది నమ్ముతారు కానీ నమ్మిన దానికి లోబడరు. దీన్ని ఏమన్నాడంటే యాకోబు, నీ విశ్వాసము నీ క్రియల్లో చూపించాలన్నాడు. క్రియలు లేని విశ్వాసం మృతం, ఏం పనికిరాదు అది. సచ్చినోడు ఎలా ఉంటాడో నీ విశ్వాసం కూడా అంతే. సచ్చినోడు ఎందుకు పనికి రాకుండా పోతాడో నీ విశ్వాసం కూడా అందుకు పనికిరాదు. ఏం పని చేయదు, ఆ విశ్వాసం పనిచేయదు అంతే. క్రియ నమ్మినప్పుడు నువ్వు క్రియను చేసి నీ విశ్వాసాన్ని రుజువు చేయాలి. ఇక్కడ యోర్దాను నదిలో ఏడు మార్లు ములుగు అన్నాడు ఎలీషా.
విధేయత అనేది పరిపూర్ణమైనదిగా ఉండాలి. ఏడు అనే సంఖ్య పరిపూర్ణమైన సంఖ్య. ఏడు దినాలలోగా దేవుడు సృష్టి అంతా సంపూర్ణం చేశాడండి. ఏడు అనే సంఖ్య పరిపూర్ణతను సూచిస్తూ ఉంది. దీన్ని చాలామంది చాలా రకాలుగా వాడుకుంటున్నారు అనుకోండి. ఇది వాస్తవంగా ఏడు అనే సంఖ్య దేన్ని చూపిస్తుందంటే పరిపూర్ణతను చూపిస్తుంది. అంటే సంపూర్ణ విధేయత. దేవుని మాటకు మనము సంపూర్ణంగా విధేయులం అవ్వాలి, పరిపూర్ణంగా విధేయులం అవ్వాలి. అంతే. ఇక్కడ మనం ఆరు సార్లు మునిగినా శుద్ధుడు అవడు, ఏడు సార్లు మునిగితేనే శుద్ధుడవుతాడు ఈ నయమాను. విశ్వాసం అనేది పరిపూర్ణత, పరిపూర్ణమైన విశ్వాసం. అందుకని ప్రభు అన్నారు, నీకు ఆవగింజ ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండ ఎత్తబడి సముద్రంలో పడును కాకంటే పడుద్ది అన్నాడు. ఆవగింజ చిన్నదే కానీ అది పరిపూర్ణమైనది. విత్తనాలన్నింటిలో చిన్నదే కానీ అది పరిపూర్ణమైనది. దానికి ఎక్కడ సొట్టాది ఏముండదు, వెళుతుండదండి. విశ్వాసము చిన్నదైనా పర్వాలేదు కానీ పరిపూర్ణంగా ఉండాలి, పరిపూర్ణమైన విశ్వాసం. అందుకనే ఏడు సార్లు ములుగు అన్నాడు. అంతే తప్ప దీన్ని ఒక సిద్ధాంతము లేకపోతే ఏదో చేసి ఏడు సార్లు మందిరానికి వెళ్ళాలి, లేకపోతే ఏడు వారాలు తిరగాలి, ఏడు కూటాలు పెట్టాలి, ఏడు మందిని పిలవాలి, ఏడు రోజులు ఏమి లేదండి. ఇది ఏమి కాదు. ఈ అసలు ఏడు అనే సంఖ్య పరిపూర్ణమైన సంఖ్య. ఎందుకంటే దేవుడు ఏడు రోజులలో ఈ సృష్టి అంతా చేశాడు. అందుచేత ఏడు అనేది పరిపూర్ణ సంఖ్య. అందుకని ఇక్కడ ఎలీషా ద్వారా దేవుడు నయమానుకు చెప్పిన మాట ఏంటంటే, నీవు యొర్దానుకు వెళ్ళు, అందులో ఏడు మార్లు మీ నువ్వు స్నానం చేయి, ఏడు సార్లు ములుగు, అప్పుడు నువ్వు శుద్ధుడు అవుతావు అన్నాడు. ఇక్కడ మీరు గమనించాలి, నదిలో ఏమి లేదు, ఏడు అనే సంఖ్యలో ఏమి లేదు. ఈ ఈ నయమాను యొక్క విశ్వాసము ప్లస్ విధేయత ఇందులోనే ఉందంట. విశ్వాసము, విధేయత. దేవుడు ఎలీషా ద్వారా చెప్పిన మాట ఇతడు నమ్మాలి. నమ్మిన దానికి రుజువు ఏంటంటే ఇతడు విధేయుడు అవ్వాలి. విధేయతలో సంపూర్ణమైన విధేయత అంతే. అయితే ఇక్కడ ఏం జరిగింది? నేను మా దేశంలో ఉన్న నదుల్లో మునిగితే నేను శుద్ధుణ్ణిగానా అంటే, నీ దేశంలో ఉన్న ఈ నదులే కాదని ఎవరన్నారు? కానీ దేవుడు ఎక్కడ ఏ నది గురించి చెప్పాడో అది నీకు ముఖ్యం. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క మాట నమ్మటం, నమ్మిన దానికి విధేయుడవటం. కాబట్టి ఇలా చెప్పుకుని అనగా అనుకుని రౌద్రుడై తిరిగి వెళ్ళిపోయెను.
ప్రియులరా, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నరుని కోపము దేవుని చిత్తాన్ని నెరవేర్చదు. నరుని కోపము దేవుని కార్యము నీలో జరిగించదు. నరుని కోపము ఏ వాగ్దానము పొందలేదు. ఇంక నిన్ను చెప్పుకోవచ్చండి. నరుని కోపం, నువ్వు దేవుని మీద కోపగించి నువ్వేం చేస్తావు? నీవు శుద్ధుడు అవ్వాలి, బాగుపడాలి అని అంటే నువ్వు దేవుడు చెప్పింది చెప్పినట్టు చేయటమే, అంతే. నువ్వు కోపగిస్తే ఎవరికి నష్టం? నువ్వు వెళ్ళిపోతున్నావు, వెళ్ళిపో. నువ్వు మానుకుంటున్నావు, మానుకో. కానీ నష్టం ఎవరికి? దేవునికి నష్టమా? సేవకునికి నష్టమా? సంఘానికి నష్టమా? నష్టం ఎవరికి? నువ్వు కుష్ఠరోగంతో ఏడుస్తావు, నువ్వు సమస్యలతోటి ఏడుస్తావు, నువ్వు అలాగే కుసించి కుళ్ళిపోతావు. నష్టం నీకే. నువ్వు కోపగించి ఏం చేయలేవు. నీ కోపాన్ని విడిచిపెట్టి, నీ ఆగ్రహాన్ని విడిచిపెట్టి, నీ ఉన్న రౌద్రాన్ని పక్కన పెట్టి దేవుడు ఏం చెప్పా అది చెయ్యి, అప్పుడే నువ్వు బాగుపడతావు. కానీ ఇక్కడ ఒక విశేషమైన సంగతి ఏంటంటే, నయమానుతో కొంతమంది పనివారు ఉన్నారు, దాసులు ఉన్నారు. అతని దాసుల్లో ఒకడు వచ్చి, నాయనా, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యం చేయమని నియమిస్తే నువ్వు చేయవా? అంటే నువ్వు వంద మందికి దానం చేయవయ్యా, వస్త్రదానం చేయి, అన్నదానం చేయి, భూదానం చేయి, గోదానం చేయి, అది చేయి, ఇది చేయి అంటే నువ్వు చేయవా? కానీ అంత పెద్ద గొప్ప పని కంటే ఇది చిన్న పని కదా, అందులోకి వెళ్ళి ఏడు సార్లు ములగడం చిన్న పని కదా, నీకు పెద్ద భారం ఏం మోపలేదు కదా, పెద్ద ఖర్చు ఏమీ మోపలేదు కదా నీ మీద, ఇది ఎంత చిన్న పని కదా, తేలికైన పని కదా, అందులో మునిగేసి శుద్ధుడు అవ్వచ్చు కదా అని ఒక దాసుడు ఇతనికి నచ్చ చెప్పాడు. ప్రియులారా, ఈ దాసుడిని నేను మెచ్చుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ దాసుడు చాలా మంచి దాసుడండి. కోపంతో వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తిని, నష్టపోయే వ్యక్తిని, కుష్ఠరోగముతో వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తిని, బాగుపడకుండా వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తిని తిరిగి వెనక్కి తీసుకొచ్చాడే. ఇతని మృదువైన మాట కోపమును చల్లార్చును. ప్రియులరా, ఇతడు మృదువుగా చెప్పాడండి.
అతడు కోపపడ్డా కానీ ఇతడు మృదువుగా చెప్పి ఆ కోపాన్ని వెళ్ళగొట్టి శాంతపరిచి మరి వెనకకు తిరిగి తీసుకొచ్చాడండి. దాసుడు చాలా మంచోడు కదండి. నిజమే, ఇతని మృదువైన మాట అతని కోపాన్ని చల్లార్చింది. గొప్ప కార్యం ఏమొద్దయ్యా, నువ్వు బాగుపడాలంటే చిన్నది చిన్నది. అందుకే చూడండి మన వాళ్ళు అంటారు సూక్ష్మములో మోక్షం. నువ్వు మోక్షం చేరాలంటే, నువ్వు ముక్తికి చేరాలంటే ఏవేవో ఏవేమో ఏమేమో చేయక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు. ధూపం, దీపం, నైవేద్యం, యజ్ఞాలు, యాగాలు ఏమి వద్దండి, ఏమి వద్దు. కేవలం యేసుక్రీస్తు నందు విశ్వాసముంచి యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించండి చాలండి. ఈ చిన్న మాట చాలండి, దేవుడు మన పాపాలన్నీ క్షమించేస్తాడు. గొప్ప గొప్ప కార్యాలు ఏం చేయక్కల్లా, నువ్వు చేసినా కూడా పాపాల నుండి విడుదల పొందలేవు, అది మాత్రం వాస్తవం. గొప్ప కార్యాలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా, యజ్ఞాలు చేసినా, దాన ధర్మాలు ఎన్ని చేసినా, పుణ్యకార్యాలు చేసినా పాపం మాత్రం పోయేది లేదు. ఒకవేళ ఈ ధర్మకార్యాలు పుణ్యకార్యాల వలన ఏదో ఒక మంచి పేరు వస్తుందేమో కానీ పాపమును తీసివేసేటువంటి శక్తి వీటికి మాత్రం లేదు. అందుకని యెషయా భక్తుడు అన్నాడు అరవై నాలుగు అధ్యాయంలో, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలతో సమానం అన్నాడండి. మురికి గుడ్డలు. మానవుడు పాప క్షమాపణ పొందకుండగా చేసేటువంటి నీతి క్రియలన్నీ కూడా మురికి గుడ్డలతో సమానం. ఎందుకంటే క్రియల ద్వారా ఎవరు కూడా రక్షణ పొందలేరు. విశ్వాసము ద్వారా దేవుని కృపచేతనే రక్షణ, అంతే. నువ్వే క్రియలు చేసినా రక్షించబడలేవు. ఇది క్రియల వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే అన్నాడు. దేవుడు మనకు ఉచితంగా ఇచ్చిన వరం ఏంటంటే రక్షణ. రక్షణ. ప్రియులారా, ఈ రక్షణ పొందడానికి ఏం చేయక్కల్లా, నేనేం చేయలేదండి. నేను రక్షించబడకముందు ఎన్నెన్నో ఏవేవో చేశాను, కానీ అవి ఏమీ నన్ను నీతిమంతునిగా చేయలేదు, నా పాపాలు అవి తీసివేయలేదు, క్షమించలేదు. కానీ యేసు ప్రభు నన్ను విశ్వాసం ఉంచి, యేసు ప్రభువా నేను నమ్ముకుంటాను ప్రభువా అని నన్ను అన్నాను, అంతేనండి. అంతే, ఆయన నన్ను రక్షించాడు, నీతిమంతునిగా చేశాడు, పరిశుద్ధుడిగా ఆయన తీర్చాడండి. ఇంకంతే, ఇంకేం చేయలేదు నేను. అప్పటి నుండి నేను ఏ మంచి కార్యం చేసినా నా అకౌంట్లో పడుతుంది. పాపి చేసే నీతి క్రియలన్నీ పాపంగా చేయబడతాయని బైబిల్ చెప్తుంది.
అయితే నీతిమంతుడు చేసే చిన్న కార్యమైనా అన్నాడు, గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన అది చిన్న కార్యం, బహు చిన్న కార్యం, పరలోకంలో ఫలితం ఉండదు అన్నాడు. కాబట్టి ఈ దాసుడు మృదువుగా చెప్పాడండి, గొప్ప కార్యం చేయలేదు, చేయమని చెప్పలేదు నాయనా. ఇది ఇక్కడ ఆ దాసుడు ఉపయోగించిన మాట చూడండి, నాయనా అన్నాడు. నాయనా, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యం చేయమని నియమిస్తే నువ్వు చేయకుంటావా? చేస్తావు కదా. అయితే స్నానం చేసి శుద్ధుడు కమ్మను మాట దానికంటే మేలైన మాట కదా, మేలు కదా. నీవు దేవుని మాట విని దాని ప్రకారం చేస్తే నీకు మేలు కదా. మేలైనది ఇదేనండి, మేలు. మనకి మేలేదంటే దేవుని మాట విని దాని ప్రకారం చేస్తే మనకి మేలు. నాకు మేలు కావాలి, నాకు మేలు కావాలి, నాకు మేలు కావాలంటావు. నీకు మేలు కావాలంటే ఆయన మాట వింటే నీకు మేలు. ఓ ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల నీకు మేలు, నీకు క్షేమం అన్నాడు ప్రభు. మేలు పొందాలంటే ఏం చేయగలదండి? కేవలం ఆయన మాట విని ఆయన మాటకు లోబడితే చాలండి, అంతే. ఎలీషా ప్రవక్త ద్వారా దేవుడు ఎలి నయమానికి ఏం చెప్పాడు? నీవు యొర్దాను నదికి పోయి దానిలో ఏడు మార్లు స్నానం చేసి శుద్ధుడవు అన్నాడండి, అంతే. చిన్న కార్యం, ఖర్చు లేదండి, ఏ ప్రయాస లేదు, ఏ ఖర్చు లేదు. ప్రయాసపడుతున్నారు ఓ మానవులారా, భారాన్ని మోస్తున్నారు మానవులారా రండి, మీరెంత ప్రయాసపడినా పాప భారం నుంచి మీరు విడుదల పొందలేరు, కానీ నా యొద్దకు వస్తే మీకు విడుదల కలుగుతుంది, మీకు విశ్రాంతి కలుగుతుంది అన్నాడు ప్రభు. వృధా ప్రయాస మానుకుని ఆయన దగ్గరకు వస్తే నీకు విశ్రాంతి, ఆయన చెప్పినట్టు చేస్తే నీకు మేలు. ప్రియులరా, పద్నాలుగు వచనంలో అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు, ఏ మాట మనం గమనించాలి, దైవజనుడు చెప్పినట్లు. దైవజనుడు దేవుని మాట చెప్పాడు. దైవజనుడు దేవుని మాట చెప్పి, ఇతడు దైవజనుడు, దేవుని మనిషి, సాతాను మనిషి కాదు, మనుషుల మనిషి కాదు. చాలామంది ఉన్నారు కానీ సైతాను చేతిలో ఉన్నారు, మనుషుల చేతిలో ఉన్నారు. వీళ్ళు కాదు, వీళ్ళు కాదు ఈయన, వీళ్ళు ఈ కోవకు చెందినవాడు కాదు ఈయన, ఈయన దైవజనుడు.
దేవుని మనిషి దేవుని మనిషి దేవుని మాట చెప్తాడు. అందుకనే ఈ దైవజనుడు చెప్పినట్టు ఆ యొర్దాను నదిలో ఏడు మారులు మునగగా అతడు దేహము అతని దేహము పసిపిల్ల దేహము వలెనై అతడు శుద్ధుడాయెను. పసిబిడ్డ ఎంత నిర్మలంగా ఉంటాడో అలాంటి శరీరం వచ్చిందండి నయమానికి. శుద్ధుడాయెను, పాపము పోయి పరిశుద్ధుడాయెను. యేసు ప్రభువుని నమ్ముకుంటే ఆయన మాట ప్రకారంగా ఆయన చెప్పినట్టు చేస్తే నీవు పాపము నుండి విడుదల పొంది పరిశుద్ధుడు అవుతావు. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ ప్రభువానికి స్తోత్రాలు. చెప్పబడిన ఈ మాటలు అందరిలో అన్ని విధాలుగా ఫలించినట్లు నీ కృపాకార్యం జరిగించమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.